ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలను మోక్ష సన్యాసయోగంలో 78వ శ్లోకం సంధానం చేసుకోబోతున్నాం. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతిర్మతిర్మమ. యోగీశ్వరుడైన కృష్ణుడు, ధనస్సు ధరించిన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ విజయం, సిరి సంపదలు, శాశ్వతమైన నీతి నెలకొని ఉంటాయి. ఇది నేను నిశ్చయంగా చెప్పగలను. శాంతి, సమగ్రమైన అభివృద్ధి, విజయం, వికాసం, సమదృష్టి, జ్ఞానోదయం వీటిని సాధించడానికి దైవకృప, మానవ ప్రయత్నం అత్యవసరం. భగవద్గీత సంపూర్ణంగా రెండింటి అవసరాన్ని గురించి మాట్లాడుతుంది. ప్రత్యక్షంగాను పరోక్షంగాను యోగాలన్నీ కూడా ఆ రెండింటి ప్రాముఖ్యత నొక్కి చెప్తాయి. రెండు చేతులతో బాణాలు ప్రయోగించడం గల సవ్యసాచి అర్జునుడు మానవ ప్రయత్న చిహ్నమైతే శ్రీకృష్ణుడు దైవకృప చిహ్నం. శ్రీకృష్ణుడు యోగేశ్వరుడు, అర్జునుడు గొప్ప విలుగాడు. వీరు వారిరువురును ఎక్కడ చూస్తే అక్కడ తప్పక విజయం, ఆనందం కనిపిస్తాయి. దైవకృప, మానవ ప్రయత్నం, గంభీరమైన జ్ఞానం, చురుకైన పనితనం ఒకే నాణానికి బొమ్మాబరుసలు లాంటివి. దైవకృప వల్ల మనకు యోగులం అవుతాం. యోగ సాధన ద్వారా దైవ కృపను పొందుతాం. తద్వారా విశాల దృక్పథం, తీవ్ర ధ్యానంతో పెంపొందిన గంభీరమైన ఆలోచన విధానం వస్తాయి. మహత్కార్యాన్ని సాధించి తద్వారా తనకు దేశానికి విజయాన్ని, సౌభాగ్యాన్ని, మహానత్వం తేవచ్చు. ఆ విధంగా ప్రయోజనాలు ప్రజల యొక్క అత్యద్భుతమైన జీవితం క్షణికమైనది, కానీ మన ఆత్మ అమరమైనది, సనాతనమైనది, నిశ్చయమైనగా తెలిసింది మరణం ఒకటే. కాబట్టి ఒక గొప్ప ఆదర్శాన్ని చేపట్టి దానికోసం మనం యావత్ జీవితాన్ని అర్పిద్దాం. ఇదే మన పట్టుదల కావాలి. మన శాస్త్రాల్లో చెప్పినట్టు ఆయన మన ప్రభు తన ప్రజల సంరక్షణ కోసం ఎవరైతే మళ్ళీ మళ్ళీ వస్తారో ఆ మహాపురుషుని శ్రీకృష్ణుడు మనల్ని దీవించి మన లక్ష్యాలు చేరుకునేందుకు మనకందరికీ త్రోవ చూపుగాక. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.